హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారి పది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి ఆల్ వెహికల్ చూపెడుతున్నా. సెవెన్ సీటరు చాలా మంది చాలా వరకు అడుగుతారు. చూడు, ఈరోజు మన ముందుకు వచ్చింది సెవెన్ సీటర్లు, ఇన్నోవా కార్సు, జైలోలు, సుమోలు, మరి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు, మరి స్కార్పియోలు, ఇటువంటి వెహికల్స్ అన్ని మన ముందుకు వచ్చినాయి. జాస్తి రోజులు అయితే అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ ఈరోజు చూపెడుతున్నాము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకే లైవ్ లో చూపెడుతున్నా. మరి ఆల్ వెహికల్ మన ముందుంటాయి. మరి కార్స్ అన్ని మరి చూడండి, వెహికల్స్ తక్కువ రేట్కి ఇస్తారండి. ఇటువంటి స్కార్పియోలు, బొలోరాలు, ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మరి మరి కొద్ది రోజుల్లో ఒక బ్రాంచ్ అనేది కూడా ఓపెన్ చేస్తానని చెప్పా. ఈరోజు బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. మరి బ్రాంచ్ దగ్గర కూడా వీడియోలు కూడా మేము తీస్తాము. ఆల్ వెహికల్ మన ముందుంటాయి. రాండి మన ముందుకి, తక్కువ రేట్లకి మీకు అనుకున్న రేటుకి మీకు ఇస్తాము. డైరెక్ట్ లైవ్ లేకి వచ్చేయండి. మరి జాస్తి రోజుల నుంచి మన వీడియోలు చూస్తున్నారు. మరి మనకంటూ ఒక కారు కావాలంటున్నారు. అటువంటి వారికంతా అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఆల్ వెహికల్ అన్ని పెడుతున్నాము. చూడండి మీరే లైవ్ లో, డైరెక్ట్ లైవ్ లోకి రండి. మరి మీకంటూ వెహికల్ కావాలా, వెహికల్ ఇచ్చి పంపిస్తాను. మరి మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను. మరి రేట్లు కూడా రేపు చెప్తాను. ఆల్ వెహికల్ రేట్లు కూడా చెప్తా. మరి చూడండి మీరే, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా చూపెడుతున్నా. మరి జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.